నమస్తే, welcome to T R T V Telangana. నేను మీ only truth with Tirupati. Teenmar Mallanna దెబ్బకు తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పైన అధిష్టానం ఫైర్ అయిందనేటటువంటి ఒక చర్చ వినబడుతున్నది. ఎందుకంటే మల్లన్న ఈ మధ్యకాలంలో కాంగ్రెస్ పార్టీ పైన ఘాటు వ్యాఖ్యలు చేసేటటువంటి ప్రయత్నం చేస్తున్నాడు. తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని విమర్శించేటటువంటి కార్యక్రమం చేస్తున్నాడు. అలాగే మంత్రివర్గ విస్తరణకు సంబంధించినటువంటి విషయంలో కూడా తీన్మార్ మల్లన్న కీలకమైనటువంటి వ్యాఖ్యలు చేస్తున్నటువంటి పరిస్థితి. విద్యా వైద్యానికి సంబంధించిన విషయంలో కానివ్వండి, హైడ్రాకు సంబంధించినటువంటి అంశం, లేకపోతే రుణమాఫీ, రైతు బంధు, లేకపోతే ఆరు గ్యారంటీలకు సంబంధించినటువంటి అంశం, ఇవన్నీ అంశాలపైన మల్లన్న ఘాటుగా స్పందించేటటువంటి కార్యక్రమాలు చేస్తున్నాడు. ఇదే నేపథ్యంలో తీన్మార్ మల్లన్న వ్యాఖ్యల పట్ల తీన్మార్ మల్లన్నకు కాంగ్రెస్ పార్టీకి ఏమైనా పంచాయతీ అయిందా, లేకపోతే తీన్మార్ మల్లన్నకు రేవంత్ రెడ్డి మధ్యలో ఏమైనా విభేదాలు ఉన్నాయా, ఎందుకు మల్లన్న ఈ విధంగా మాట్లాడేటటువంటి ప్రయత్నం చేస్తున్నాడు అంటూ అధిష్టానం కొంత ఆరాధించేటటువంటి ప్రయత్నం చేస్తుంది అనే చర్చ వినబడుతున్నది. ఎందుకంటే ఆల్రెడీ మల్లన్న సోనియా గాంధీకి, ప్రియాంక గాంధీకి, రాహుల్ గాంధీకి, మల్లికార్జున ఖర్గేకి మల్లన్న ఎమ్మెల్సీ కాకంటే ముందే తెలుసు. ఎందుకంటే కేసీఆర్ ని గద్దె దించడంలో ఆయన కీలక పాత్ర పోషించిండు. పాత్రతో పాటు మల్లన్న ప్రతిపక్ష పాత్ర పోషించి కేసీఆర్ అధికారంలో ఉన్నప్పుడు కీలకమైనటువంటి వ్యాఖ్యలు చేసిండు. కేసీఆర్ ని ముచ్చెమటలు పట్టించినటువంటి దాఖలాలు కూడా మనం చూసినాం, ముప్పతిప్పలు పెట్టినటువంటి సిచ్యువేషన్స్ ని కూడా మనం చూసినాం. సో ఇదే నేపథ్యంలో తీన్మార్ మల్లన్న ఎప్పటి నుండో అధిష్టానానికి పరిచయం ఉన్నటువంటి వ్యక్తే. మల్లన్న గతంలోనే కాంగ్రెస్ పార్టీ నుండి ఆయన ఎమ్మెల్యేనో లేకపోతే ఎమ్మెల్సీనో పోటీ చేసేటటువంటి ప్రయత్నం కూడా చేసిండట. అప్పుడు కూడా అధిష్టానం దృష్టికి తీన్మార్ మల్లన్న అంటే ఎవరో తెలుసు. సో ఇప్పుడు మల్లన్న మాట్లాడుతున్నటువంటి మాటల పైన అధిష్టానం ఫోకస్ పెట్టిందనే చర్చ వినబడుతున్నది. మల్లన్న ఆల్రెడీ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి కీలక నేత. అలాగే ఆయన ఎన్నికలలో కీరోల్ పాత్ర పోషించిండు. దాదాపు కొన్ని నియోజకవర్గాలలో పర్యటన చేసే ప్రయత్నం చేసిండు, కొన్ని జిల్లాలలో తిరిగే కార్యక్రమాలు చేసిండు, భారీ బహిరంగ సభలలో గట్టిగానే పెద్ద ఎత్తున పాల్గొన్నాడు, ఎమ్మెల్యేలను గెలిపించుకునేటటువంటి కార్యక్రమాలు చేసిండు. తర్వాత ఎంపీ టికెట్ కోసం పోటీ పడ్డాడు, కానీ ఎంపీ టికెట్ దక్కలేదు. ఎమ్మెల్యే టికెట్ కోసం ట్రై చేసిండు, ఎమ్మెల్యే టికెట్ కూడా రాలేదు. తర్వాత ఎమ్మెల్సీ టికెట్ గతంలోనే మల్లన్న పోటీ చేసి ఓడిపోయింది కాబట్టి తన టికెట్ తనకే ఇచ్చేటటువంటి ప్రయత్నం చేసింది కాంగ్రెస్ కి సంబంధించిన అధిష్టానం. సో ఈ అంశం బాగానే ఉంది. కానీ మల్లన్న కాంగ్రెస్ పార్టీలో ఉంటూ, కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్సీగా ఉంటూ, కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంటూ మళ్ళీ కాంగ్రెస్ పార్టీని విమర్శిస్తున్నటువంటి దాఖలాలు కనబడుతున్నాయి. రేవంత్ రెడ్డిని విమర్శిస్తున్నాడు, తెలంగాణ ముఖ్యమంత్రిని, అధిష్టానాన్ని విమర్శిస్తున్నాడు, వీళ్ళందరినీ కూడా విమర్శించేటటువంటి కార్యక్రమం చేస్తున్నాడు. వాస్తవానికి మల్లన్నకు ఈ పార్టీలు పెద్ద ఎత్తున సెట్ కావు. గతంలోనే మల్లన్న బీజేపీలో ఉన్నప్పుడు బీజేపీ పార్టీ నుండి బయటకు వచ్చిండు. అంతకంటే ముందు స్టార్టింగ్ లో కాంగ్రెస్ ఉన్నప్పుడు కాంగ్రెస్ నుండి బయటకు వచ్చిండు. సో ఇప్పుడు మల్లన్న కొత్త పార్టీ పెట్టేటటువంటి ఆలోచనలో ఉన్నాడు అనేటటువంటి ఒక చర్చ పెద్ద ఎత్తున కాంగ్రెస్ లో వినబడుతున్నది. సో ఈ కొత్త పార్టీ అనేటటువంటి అంశం అధిష్టానం దృష్టికి కూడా పోయిందనే చర్చ పెద్ద ఎత్తున వినబడుతున్నది. సో రేవంత్ రెడ్డి పైన అధిష్టానం ఫైర్ అవ్వాల్సినటువంటి అవసరం ఎందుకు వచ్చిందంటే, మల్లన్న ఎప్పటి నుండో స్టార్టింగ్ నుండి చెప్పుకుంటూ చెప్పుకుంటూ వచ్చింది కులగణన విషయం.
బీసీలు ఎంతమంది ఉన్నారు, బీసీలకు సంబంధించినటువంటి సంఖ్య, మళ్ళీ బీసీలలో ఉన్నటువంటి కులాలు యాదవులు కానివ్వండి, మున్నూరు కాపులు కానివ్వండి, ముదిరాజులు కానివ్వండి, గౌడ్లు కానివ్వండి, వీళ్ళకి సంబంధించినటువంటి బీసీబీ, బీసీ, బీసీడీ అని చెప్పి కొన్ని కులాలు ఉంటాయి. ఇవందరికీ సంబంధించినటువంటి సంఖ్యను తీసేటటువంటి ప్రయత్నం చేయండి. ఆల్రెడీ రాహుల్ గాంధీ కూడా చెప్పిండు కులగణన చేస్తామని చెప్పి. రాహుల్ గాంధీతో పాటు రేవంత్ రెడ్డి కూడా అనేక సార్లు మాట్లాడే ప్రయత్నం చేసిండు, కులగణన మాతోనే సాధ్యమవుతుంది, మేమే చేస్తామని చెప్పి. మరి దాదాపు ఎనిమిది తొమ్మిది నెలలు అవుతుంది అధికారంలోకి వచ్చి, మరి కులగణనకు సంబంధించిన అంశం ఊసులేదో కథ లేదు. ఆఖరికి కులగణనకు సంబంధించిన అంశం తెరపైకి తీసుకొస్తే వాళ్ళు చెప్తుంది ఏంది, కాంగ్రెస్ పార్టీ పిసిసి అధ్యక్షుడు బీసీ మహేష్ కుమార్ గౌడ్ అని చెప్తున్నారు. మేము బీసీకి అవకాశం కల్పిస్తామని చెప్తున్నారు. ఒక్క బీసీ పీసీసీ ఉంటే సరిపోతుందా? మరి ఈ రాష్ట్రంలో బీసీలకు సంబంధించినటువంటి సంఖ్య పెద్ద ఎత్తున ఉంటుంది. బీసీ అంటేనే బ్యాక్వర్డ్ క్యాస్ట్ అని చెప్పి పిలుస్తూ ఉంటారు. మరి ఇలాంటి బీసీలకు ఎందుకు అవకాశం ఇవ్వట్లేదు రాజకీయ పరంగా? మళ్ళీ బీసీలకు రిజర్వేషన్లు ఉన్నాయంటే బీసీలకు అత్యంత తక్కువ రిజర్వేషన్, వాళ్ళకి రిజర్వేషన్లు కూడా పెద్దగా లేవు. ఓసీల కంటే ఎక్కువ రిజర్వేషన్లు బీసీలకు ఉంటాయి. వాస్తవానికి రిజర్వేషన్ల విషయంలో కూడా చాలా తక్కువ. కాబట్టి మల్లన్న బీసీలను ఏకం చేసేటటువంటి ఆలోచనలో ఉన్నాడు. బీసీలను ఏకదాటికి తీసుకొచ్చేటటువంటి సిచ్యువేషన్లో మల్లన్న కనబడుతున్నాడు. సో మల్లన్న మాట తీరు, మల్లన్న వ్యవహార శైలి, మల్లన్నకు సంబంధించినటువంటి ఆ నడవడిక చాలా డిఫరెంట్ కనబడుతుంది కాంగ్రెస్ లో. సో ఏ టైంలో ఉన్నా కాంగ్రెస్ పార్టీకి మల్లన్న గుడ్ బాయ్ చెప్పొచ్చు అనే చర్చ వినబడుతున్నది. మల్లన్న కాంగ్రెస్ పార్టీలో ఉంటేనే కాంగ్రెస్ కు మంచిది. ఒకవేళ మల్లన్న కాంగ్రెస్ పార్టీకి రాజీనామా చేస్తే మళ్ళీ కేసీఆర్ పైన మల్లన్న ఏ విధంగా అయితే తిరుగుబాటు చేసిండో కాంగ్రెస్ పైన కూడా అదే విధంగా తిరుగుబాటు చేయొచ్చు అనే నేపథ్యంతో హైకమాండ్ రేవంత్ రెడ్డితో డిస్కస్ చేశారనే చర్చ వినబడుతున్నది. మల్లన్నని ఎట్టి పరిస్థితుల్లో కాంగ్రెస్ పార్టీలోకి వెళ్ళనీయకుండా చూడండి, కాంగ్రెస్ కు రాజీనామా చేయకుండా చూడండి. ఒకవేళ రాజీనామా చేస్తే కాంగ్రెస్ పైన మళ్ళా ఆయన గట్టిగా మాట్లాడేటటువంటి అవకాశం ఉంటది అనేటటువంటి నేపథ్యంతో మొన్న రేవంత్ రెడ్డి ఆదివారం ఆరుగురు మంత్రులకు సంబంధించినటువంటి విషయంలో పదిహేను మంది పేర్లు రాసుకుని దీంట్లో ఎమ్మెల్సీ తీన్మార్ మల్లన్న పేరును కూడా రాసుకునేటటువంటి ప్రయత్నం చేసిన ఈ పేరును కూడా మంత్రి పదవికి సంబంధించినటువంటి విషయంలో ప్రస్తావించాలనేటటువంటి ఒక చర్చ వినబడుతున్నది. అధిష్టానం డిక్లరేషన్ ఏంటంటే ఒకవేళ మల్లన్న గనక మంత్రి పదవి ఇచ్చిరనుకో మల్లన్నకు ఒక బాధ్యత వస్తుంది. ఇప్పుడు ఆయన కేవలం ఎమ్మెల్సీ, ఎమ్మెల్సీ నామినే అంటే ఇదే ఎమ్మెల్సీని క్యాబినెట్లోకి తీసుకొని క్యాబినెట్లోకి తీసుకొని మల్లన్నకు మంత్రి పదవి ఇస్తే ప్రోటోకాలు, ఆయన మంత్రి, ఎమ్మెల్సీతో పాటు ఎమ్మెల్సీ పెద్ద బాధ్యత, ఎమ్మెల్సీతో పాటు మంత్రి అనేది అత్యంత పెద్ద బాధ్యత. ఈ బాధ్యతలో మల్లన్న మునిగిపోతాడు. మునిగిపోయి బాగా బిజీ అయిపోయి వార్తలు చదవలేడు, కాంగ్రెస్ ప్రభుత్వాన్ని క్వశ్చన్ చేయలేడు. మంత్రి ఏంటంటే అది మామూలు విషయం కాదు, క్యాబినెట్ హోదా. రేపటి రోజు మల్లన్న ముఖ్యమంత్రి అయ్యే అవకాశం కూడా ఉంటుంది. మంత్రి అంటే మామూలు విషయం ఏం కాదు, అది క్యాబినెట్ లెవెల్లో మంత్రి అనేది ఈ ఆ పార్టీని రోల్ చేసేటటువంటి అంశం ఉంటుంది. ఎందుకంటే మంత్రి కింద ఎమ్మెల్యేలు ఉంటారు. ఆ నియోజకవర్గాలకు మంత్రి అనేది రెండు మూడు నియోజకవర్గాలు, రెండు మూడు జిల్లాలకు బాస్. ఇప్పుడు మల్లన్న కూడా మూడు నియోజకవర్గాలకు ఉమ్మడికి సంబంధించి ఆ మండలాలలో మల్లన్న బాసే.
మల్లన్న బాసే. దాదాపు మూడు ఉమ్మడి జిల్లాలలో, ఖమ్మం, నల్గొండ, వరంగల్కి సంబంధించిన జిల్లాలలో ఒక్కొక్క జిల్లాలో నాలుగు నియోజకవర్గాలు, ఐదు నియోజకవర్గాలు కూడా ఉన్నాయి. అవన్నిటికీ మల్లన్న కూడా బాసే. కానీ మంత్రి అయితే మల్లన్నకి ఇంకెక్కువ బాధ్యత పెరుగుతుంది. ఇంకెక్కువ బాధ్యత పెరిగితే మల్లన్న ప్రభుత్వాన్ని క్వశ్చన్ చేయలేడు కదా, రేవంత్ రెడ్డిని విమర్శించలేడు కదా. విమర్శించొద్దు, మల్లన్న సైలెన్స్ ఉండాలంటే తనకు వర్క్ ప్రెషర్ పెట్టాలి. వర్క్ ప్రెషర్ పెట్టి ఒక బాధ్యతను అప్పగించాలి. బాధ్యతను అప్పగించాలంటే ఏం చేయాలి? మల్లన్నకు మంత్రి పదవి ఇవ్వాలి. అప్పుడు క్యాబినెట్లో ఉంటాడు, రేవంత్ రెడ్డి పక్కనే ఉంటాడు. కాబట్టి మల్లన్న సైలెన్స్ ఉంటాడేమో అనేటటువంటి ఆలోచనలో అధిష్టానం ఉన్నదనేటటువంటి ఒక చర్చ వినబడుతున్నది. లేకపోతే మల్లన్న మళ్ళీ బీసీలను ఏకదాటిపైకి తీసుకొచ్చి తీన్మార్ మల్లన్న తెలంగాణ నిర్మాణ పార్టీని మళ్ళీ తెరపైకి తీసుకొచ్చేటటువంటి ఆలోచనలో ఉన్నారనే చర్చలు కూడా వినబడుతున్నాయి. కాబట్టి మల్లన్న ప్లాన్ ఒకటి, కాంగ్రెస్కి రాజీనామా చేయాలి, రాజీనామా చేసి కొత్త పార్టీ పెట్టుకోవాలి, బీసీ నినాదాన్ని తెరపైకి తీసుకురావాలి. బీసీ నినాదంతో ఇప్పుడు పార్టీ పెట్టేటటువంటి అవకాశం ఉంది. కాబట్టి మల్లన్న బీసీ అనేటటువంటి ఒక అంశాన్ని ముందు పెట్టుకొని ఇప్పుడు పార్టీని కొనసాగించేటటువంటి కార్యక్రమం, కాంగ్రెస్కి దూరం అవ్వడం, కాంగ్రెస్తో పాటు ఎమ్మెల్సీ పదవి కూడా దూరం అవ్వడం. మల్లన్న పార్టీ మారిన తర్వాత ఇప్పుడు ఆయన ఇండివిజువల్, తన సొంత పార్టీ. ఇప్పుడు ఆయన ఏం చేసినా నడుస్తుంది. మళ్ళా రాజకీయంగా కొట్లాయినా, జర్నలిజం పరంగా కొట్లాయినా, ప్రజల పరంగా కొట్లాయినా, ఎట్లా కొట్లాయినా మల్లన్నకు నడుస్తుంది. ఇక కింద పోయినా మీద పోయినా ఏం చేసినా ఇక పెద్ద ఇబ్బంది లేదు. కాబట్టి మల్లన్న అధికార పార్టీ నుండి బయటకు వద్దామనే ఆలోచనలో ఉన్నట్టుగా నడుస్తున్న చర్చ. మల్లన్న అధికార పార్టీ నుండి బయటికి వెళ్తే గతంలో కేసీఆర్ కు డ్యామేజ్ అయినట్టు మనకు కూడా డ్యామేజ్ అవుతుందేమో అనే ఆలోచనలో ఉన్నారనే చర్చ వినబడుతున్నది. సో మల్లన్న ఆయన చేయబోతున్నటువంటి కార్యక్రమం ఏంటంటే అంటే రాబోతున్న జిహెచ్ఎంసి ఎలక్షన్ లో తెలంగాణ నిర్మాణ పార్టీని స్థాపించి, అంటే ఇప్పుడు ఈ కాంగ్రెస్ కి త్వరలో రాజీనామా చేసి ఈ తెలంగాణ నిర్మాణ పార్టీ అని చెప్పి టిఎన్పి పార్టీని స్థాపించి ఈ పార్టీ నుండి జిహెచ్ఎంసి ఎన్నికల బరిలో కొంతమందిని నిల్చోబెడదామనే ఆలోచనలో ఉన్నట్టుగా నడుస్తున్న చర్చ. జిహెచ్ఎంసీతో పాటు గ్రామ పంచాయతీకి సంబంధించినటువంటి సర్పంచ్ ఎన్నికలలో నిల్చోబెడదామనే ఆలోచనలో ఉన్నట్టుగా కూడా నడుస్తున్న చర్చ. ఒకవేళ జిహెచ్ఎంసీలో బీసీలకు అవకాశం ఇచ్చి, సర్పంచ్ ఎన్నికలలో బీసీలకు అవకాశం ఇచ్చి, అంటే బీసీలు అంటే ఎట్లా మల్లన్న చేయబోతున్నటువంటి కార్యక్రమాలు ఎట్లుంటాయి అంటే హండ్రెడ్ పర్సెంట్ ఉంది. ఈ హండ్రెడ్లో మల్లన్న సిక్స్టీ పర్సెంట్ బీసీలకు అవకాశం ఇచ్చి, తర్వాత ట్వంటీ పర్సెంట్ ఎస్సీ, ఇంకో ట్వంటీ పర్సెంట్ ఎస్టీ, ఇట్లా ఇంకో టెన్ పర్సెంట్ ఓసీలను ఎందుకు దూరం చేయాలని ఓసీ, ఇట్లా కనుక అవకాశం ఇచ్చిండు అనుకో ఎట్లుంటుంది కథ, ఎట్లుంటుంది? ఫర్ ఎగ్జాంపుల్ అది చెప్తున్నా, ఓసీలకు ఇత్త ఇత్త లేకపోతే ఇయ్యడు అవకాశం. ఆల్రెడీ ఓసీల పరిపాలనే నడుస్తుంది కాబట్టి. ఒకవేళ ఈ విధంగా మల్లన్న కనుక తెరపైకి తీసుకొస్తే కొంత కాంగ్రెస్కి డ్యామేజ్ అవుతుంది కదా. ఆల్రెడీ కాంగ్రెస్లో ఒక పేరుంది, బీసీలకు అవకాశం వస్తలేదు, బీసీలకు పదవులు ఇస్తలేరు అని చెప్పి. సో మల్లన్న కనుక ఈ మాస్టర్ ప్లాన్లో ఉండి పార్టీ పెట్టి బీసీలకు ఎస్సీ ఎస్టీ బీసీలను ఏకం చేసి ఏకతాటిపైకి తీసుకొచ్చి కొత్త రాజకీయాలు చేసిననుకో కాంగ్రెస్కి దెబ్బ పడుతుంది, బీఆర్ఎస్కు కూడా దెబ్బ పడుతుంది, బీజేపీ కూడా దెబ్బ పడుతుంది. సో పొలిటికల్గా ఢీకోదామనే ఆలోచనలో మల్లన్న ఉన్నాడనే చర్చ వినబడుతుంది. కాబట్టి మల్లన్నకు సంబంధించిన ఆలోచన విధాన్ని గుర్తించినటువంటి అధిష్టానం రేవంత్ రెడ్డి పైన ఫైర్ అవుతున్నట్టు. మల్లన్న ఈ వ్యాఖ్యలు చేయడానికి కారణం ఏంది? మల్లన్న మళ్ళీ మార్నింగ్ న్యూస్ కూడా చదువుతున్నాడు, కాంగ్రెస్ కు చాలా డ్యామేజ్ అవుతున్నది, కాంగ్రెస్ కి ఇబ్బంది అవుతుంది, మల్లన్నను అడ్డుకునే ప్రయత్నం చేయండి, మల్లన్న గొంతు ఒత్తేసే కార్యక్రమం చేయండి, ఎట్టి పరిస్థితుల్లో మల్లన్నను కాంగ్రెస్ లో ఉంచే ప్రయత్నం చేయండి, ఆయన బయటికి వెళ్తే ప్రమాదం అంటూ కూడా రేవంత్ రెడ్డిని ఒత్తిడి తీసుకొచ్చేటటువంటి కార్యక్రమం చేస్తున్నారనే చర్చ వినబడుతున్నది. కానీ మల్లన్న మాత్రం త్వరలో టిఎన్పి పార్టీని స్థాపించడానికి రెడీగా ఉన్నారనే చర్చ వినబడుతున్నది. చూద్దాం మల్లన్నకు సంబంధించినటువంటి ప్లాన్ ఏ విధంగా ఉండబోతుంది. తీన్మార్ మల్లన్న త్వరలో కొత్త పార్టీతో రాబోతున్నటువంటి ఎన్నికలలో పోటీ చేయడానికి సిద్ధంగా ఉన్నారనేటటువంటి కోణాలు కూడా వినబడుతున్న పరిస్థితి.